ఓ జనార్దన, ఏకాదశి రోజున పూర్తి ఉపవాసం చేస్తే లేదా కేవలం రాత్రి మాత్రమే ఆహారం తీసుకుంటే లేదా ఒక్కమారు మధ్యాహ్నం ఆహారం తీసుకుంటే కలిగే లాభమేమిటో నాకు వివరించవలసినది అని అర్జునుడు ఒకసారి శ్రీకృష్ణుని అడిగాడు. దానికి సమాధానంగా శ్రీకృష్ణుడు ఇలా పలికాడు. అర్జున, శరదృతువు ఆరంభంలోని ఏకాదశి అంటే కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజు పొద్దునే ఉపవాస వ్రతాన్ని చేపట్టాలి. స్నానం చేసే సమయంలో అతడు ఓ అశ్వక్రాంతే, ఓ రథక్రాంతే, ఓ విష్ణుక్రాంతే, ఓ వసుంధరే, ఓ మృత్తికే, ఓ ధరణి, నేను పరమగతిని పొందుటకు నా పూర్వజన్మల పాపములన్నింటినీ నశింపజేయుడు అని ప్రార్థించాలి. స్నానానంతరం అతడు గోవిందుని పూజించాలి. ఒకసారి స్వర్గరాజగు ఇంద్రుడు దేవతలతో కలిసి భగవంతుని దగ్గరకు వెళ్ళి ఈ విధంగా ప్రార్థించాడు. ఓ జగదీశ్వర దేవదేవ, నీకు వందనములు. నీవే ఎల్లరకు పరమ ఆశ్రయుడవు, తల్లివి తండ్రివి, నీవే పోషించి లయింపజేయుదువు. భూమికి ఆకాశానికి సమస్త సృష్టికి నీవే పరమ ఉపకారివి. నీవే స్వయంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుడవై ఉన్నావు. నీవే సమస్త యజ్ఞములకు తపస్సులకు మంత్రాలకు యజ్ఞకర్తలకు భోక్తవు. నీకు చెందినది నీచే నియంత్రించబడనిది ఈ ముల్లోకములలో ఏదీ లేదు. ఓ దేవా భగవంతుడా, మేము ఇప్పుడు స్వర్గాన్ని కోల్పోయి రాక్షసులచే తరిమివేయబడినాము. భీతితో నీ పాదపద్మాలకు శరణాగతులమైన మమ్ము ఇప్పుడు రక్షింపవలసినది. ఓ జగదీశ్వర, స్వర్గం నుండి ఇప్పుడు భూలోకంనకు పతనం చెంది మేము దుఃఖసాగరంలో మునిగి ఉన్నాము. దయచేసి మా యందు దయచూపము. ఇంద్రుని అట్టి దయనీయమైన ప్రార్థనను వినిన విష్ణు భగవానుడు అతనితో, దేవతలనే ఓడించినట్టి ఆ అజేయుడగు దానవుడు ఎవరు? వాడి పేరేమిటి? వాడి శక్తికి మూలమేమిటి? ఇంద్ర, దీనినంతటినీ నిర్భయుడవై నాకు వివరించు అని అన్నాడు. అప్పుడు ఇంద్రుడు సమాధానం చెప్తూ, ఓ దేవదేవ, ఆ ఉగ్రదానవుని పేరు నదిజంఘుడు. దేవతలకు తొలుత కష్టమును కలిగించిన ఆ అసురుడు బ్రాహ్మణ కులంలో జన్మించాడు. వాడికి సమానమైన బలశాలి అయిన మురుడను పుత్రుడున్నాడు. చంద్రావతి నగరం మురునికి రాజధాని. ఆ మురాసురుడే దేవతలను స్వర్గం నుండి తరిమివేసి తానే అచట నివసిస్తున్నాడు. ఇంద్రుడు, అగ్ని, వాయువు, యముడు, చంద్రుడు వరుణుడు మున్నగు దేవతల పదవులను వాడే ఆక్రమించాడు. మేమందరం కలిసి కూడా వాడిని జయించలేకపోయాము. కనుక ఆ అసురుని సంహరించి దేవతలను కాపాడవలసినది అని కోరాడు. ఇంద్రుని పలుకులను వినిన భగవానుడు దేవతలను పీడించినట్టి ఆ అసురుల పట్ల క్రద్ధుడై అతనితో, ఓ దేవరాజా, నీ శత్రువైన ఆ అసురుని నేను స్వయంగా వధిస్తాను. ఇప్పుడు మీరందరూ చంద్రావతి నగరానికి బయలుదేరండి అని అన్నాడు. అప్పుడు దేవతలందరూ విష్ణు భగవానుని నాయకత్వంలో చంద్రావతి నగరానికి బయలుదేరారు. ఒక ప్రక్క దేవతలు తమ చెంత ఉన్నట్టి వేలకొలది ఆయుధాలతో యుద్ధ సన్నద్ధులు అవుతుండగా, వేరొక ప్రక్క అసంఖ్యాక అసురసేనా పరివృతుడై మురాసురుడు గర్జించసాగాడు. దానవులచే తీవ్రంగా దెబ్బతిని అదివరకే దేవతలు చెల్లాచెదురై ఉన్నారు. కాని ఇప్పుడు దేవదేవునిచే నడపబడు దేవతలు నిర్భీతిగా తమ ఎదుట నిలబడుట చూసి దానవులకు తీవ్రమైన క్రోధం కలిగింది. ఇతర దానవులను ఓడించడం భగవానునికి సులభమే అయినప్పటికీ మురాసురుని ఓడించడం మాత్రం అతనికి కష్టతరమైంది. ఎన్ని ఆయుధములను ప్రయోగించినప్పటికీ మురాసురుని వధించడం సాధ్యపడకపోయేసరికి భగవానుడు ఆ దానవునితో ముష్టి యుద్ధానికి దిగి పదివేల సంవత్సరాలు పోరాడాడు. చివరకు భగవానుడు ఆ అసురుణ్ణి ఓడించి బదరికాశ్రమానికి వెళ్ళాడు. బదరికాశ్రమంలో భగవానుడు హేమవతి అనే సుందరమైన గుహలో ప్రవేశించి విశ్రాంతి తీసుకొన్నాడు. ఓ అర్జున, తదనంతరం ఆ దానవుడు నన్ను వెంబడించి గుహలో ప్రవేశించాడు. అచట విశ్రాంతి తీసుకుంటున్న నన్ను చూసి అతడు చంపడానికి సన్నద్ధుడయ్యాడు. అప్పుడు దేదీప్యమానమైన దేవి నా శరీరం నుండి ఉత్పన్నమై నానా విధములైన దివ్య ఆయుధములను కలిగినదై అసురునితో పోరాడడం మొదలుపెట్టింది. దీర్ఘకాలం యుద్ధం చేసిన తరువాత ఆ దేవి చివరకు అసురుని శిరస్సును ఖండించి వేసింది. అప్పుడు మిగిలిన అసురులు భయంతో పాతాళలోకానికి పారిపోయారు. విశ్రాంతి నుండి మేల్కొనిన భగవంతుడు తన ఎదుట మురాసురుడు మృతి చెంది పడి ఉండడాన్ని చూసి తేజోమయురాలైన దేవి ముకుళిత హస్తయై ఎదుట నిలబడి ఉండడాన్ని గమనించి ఆశ్చర్యంతో నీవెవరు అని ప్రశ్నించాడు. దేవా, నీ దేహం నుండి ఉత్పన్నమై ఈ అసురుని వధించాను. నీవు విశ్రమించి ఉండడాన్ని చూసి ఈ అసురుడు నిన్ను వధించడానికి యత్నించాడు. కనుకనే నేను వీడిని వధించాను.
అని దేవి పలికింది. అప్పుడు భగవంతుడు ఆమెతో, దేవి, ఈ కార్యానికి నీ పట్ల నేనెంతో ప్రసన్నుడనైనాను. నీకు వాంఛితమైనది కోరుకో అని అన్నాడు. అప్పుడు ఆమె ఏదేని వరమును ఇవ్వమని అడుగగా భగవానుడు ప్రసన్నతతో, దేవి, నీవు నా శక్తివి. నీవు ఏకాదశి రోజు ఉత్పన్నమైతివి కాబట్టి ఇకపై నీ పేరు ఏకాదశి. ఏకాదశి వ్రతాన్ని పాటించే ఎవరైనా సరే సమస్త పాపదూరుడై నాశనం లేనట్టి స్వర్గ సౌఖ్యాలను పొందుతారు అని చెప్పాడు. ఆనాటి నుండి ఏకాదశి ఈ జగత్తులో చక్కగా పోషింపబడుచు పూజింపబడుచున్నది. ఓ అర్జున, ఏకాదశి వ్రతాన్ని పాటించే వారికి నేను పరమగతిని ప్రసాదిస్తాను. ఓ కౌంతేయ, ద్వాదశితో కలిసిన ఏకాదశి ఎంతో ఉత్కృష్టమైనది. ఏకాదశి రోజు మనుజుడు మైథున భోగాన్ని త్యజించాలి. ధాన్యాన్ని, తేనెను, భోజనం విడిచిపెట్టాలి. నూనె రాసుకోకూడదు. ఈ ఏకాదశిని మనిషి పాటించినచో, దీని మహత్యాన్ని వినినచో మరిన్ని ఉన్నతమైన ఫలితాలను పొందుతారు.